హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఇంకా మా నాన్న అయితే చేలో కలుపు తీయాలమ్మా, త్వర త్వరగా అయితే ఇంక ఇంట్లో అన్నం కూర వండేసుకొని ఆయన మేము అంట్లోనూ బట్టలు చూసేసుకునిద్దని చెప్పేసేలేకే నేనైతే ఇంకా పొద్దున్నే బాగా మనసు పట్టేసింది. ఇంక ఇద్దరు పిల్లల్ని చూసేసుకుంటూ ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే పండు మిరగాయలు పచ్చడి అలానే రైస్ అయితే వండుతూ ఉన్నాను. పండు మిరగాయలు టమాటాలు అయితే బాగా వేయించుకున్నాను కదా, జీలకర్ర అలానే కల్లుప్పు చింతపండు అన్నీ వేసుకొని రోలేసి శుభ్రంగా కడిగేసుకొని ఇంకా రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా ఆ విధంగా పచ్చడి చేసేసుకున్న తర్వాత అయితే మా నాన్నకి భోజనం పెట్టేసి క్యారేజీకి కూడా టిఫిన్కి ఇంకా భోజనం పెట్టేసి పంపించేసిన తర్వాత సాజ్ బాబుని ఇంకా శుభ్రంగా స్నానం చేపించేసి ఇంకిద్దరు పిల్లల్ని అయితే స్కూల్ దగ్గరనే వదిలిపెడుతున్నాను. సుహాసిని అయితే మధ్యాహ్నం దాకా కూర్చుంటుందండి. ఇంకా అవతల నుంచి అయితే ఇంకా ఏడుస్తూ ఉంది, నాకు డెలివరీ టైం దగ్గరకు వస్తుంది కదా అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయిని అలవాటు చేయాలి, ఇంకా నా అలవాటు అయితే ఎట్లా అని చెప్పేసి ఇంకా అమ్మాయిని అయితే ఇంకా సేపు దాకా కూర్చోబెట్టేసి మధ్యాహ్నం కల్లా తీసుకొస్తున్నాను. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా ప్రిన్సిని కూడా అలవాటు చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పండు మిరగాయల పచ్చడి అయితే ఇంకా ట్రైఫోడ్ తగిలిచ్చేసుకొని ఇంక నేనే చిన్నగా వీడియో తీసుకుంటూ పచ్చడి అయితే నూరుతూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా అయితే పచ్చడి మొత్తం నూరుతూ ఉంటే నా కూతురు అయితే ఇంకా టమాటాలు కూడా వేయించాను కదా, సుహాసిని అయితే ఇంకా గంట పట్టుకొని ఇంకా టమాటాలు నాకైతే ఇస్తూ ఉందండి. ఆడపిల్లలకి అసలుకి మనం చేసే పనులే అదొక అలాది కదా, చిన్నపిల్లలు అయితే ఇంకా ఆ విధంగా నేర్చుకుంటూ ఉంటారు. పండు మిరగాయలు మొత్తం అయితే ఆ విధంగా నూరుతూ ఉంటే ప్రిన్సీ అయితే ఒక్కొక్క టమాటా అనేది వేస్తూ ఉంది. ఇంకా ఎడంగానే పెట్టాను, ఎందుకంటే పచ్చడి నూరేటప్పుడు పైకి చింది పడిద్ది అని చెప్పేసి. ఇంకా పచ్చడి నూరటానికి చాలాసేపు పట్టింది, ఎందుకంటే మిక్సీలో పడితేనేమో అంత టేస్ట్ అనిపించదు, అందుకని చెప్పేసి పచ్చడి అయితే ఇంక చిన్న కూర్చొని నూరుతూ ఉన్నాను. మా నాయనమ్మేమో బట్టలు ఉతుకుతూ ఉంది, కంట్లో ఏదో వేసి నేనైతే అన్నం కూర అయితే చేస్తున్నాను. ఈ పండు మిరగాయల పచ్చడి నువ్వు ఎక్కడ తింటావులే రాజీ, ఇంకా మా ఓటికి పచ్చడి ఉంచేసి నువ్వైతే ఇంకా బెండకాయలు అవి ఫ్రై చేసుకో పిల్లలకి నీకు అని చెప్పేసింది. ఇంకా పచ్చడి నూరేసిన తర్వాత చూడండి ఎగ్స్ కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా 4 గుడ్లు అయితే పెట్టాను, అవి కూడా ఉడుకుతూ ఉన్నాయి. పచ్చడి అయితే టేస్ట్ చూసాను, కొంచెం బాగా మంటగా ఉంది, అందుకని చెప్పేసి మళ్ళీ అయితే తాలింపు వేసాను. తాలింపుతో పని లేదులే ఆయిల్లో ఫ్రై చేసినాయి అనుకున్నాను, కానీ బాగా కొత్తిమీరకాయలు అయ్యలేకే మంట పుడతా ఉండలేక మళ్ళీ తాలింపు వేసేసి పాలు పోసుకొచ్చాడు మా నాన్న అయితే. ఇంకా ఈ 10 రోజులు పాలు తాగని చెప్పేసి మా అమ్మ అయితే ఇంకా పాలు కాబెట్టుకోమంది. ఇంకా పాలు కూడా బాగా కాగబెట్టేసుకొని బెండకాయలు టమాటాలు ఉల్లిపాయకి మొత్తం కట్ చేసుకొని పిల్లలకి ఇంకా బెండకాయ ఫ్రైతో భోజనం పెట్టాలని చెప్పి ఆ విధంగా అయితే బెండకాయ ఫ్రై కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తం అయితే బాగా వేగినాయి కదా, కారం పసుపు సాల్ట్ ఇంక ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపి వేసుకున్న తర్వాత మనకు ఫ్రై అయితే రెడీ అయ్యిద్ది కదండి.
అదిగోండి నేనైతే భోజనం వడ్డేసుకున్నాను, పచ్చడి వద్దని లేకే మా అమ్మ. ఆ విధంగా భోజనం చేసి ఇంక ఇద్దరు పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి సాయంత్రం పూట అయితే మళ్ళీ ఇంకా పనులు అయితే స్టార్టింగ్ అయిపోయినాయి. ఇంకా మధ్యాహ్నం కాసేపే పిల్లల దగ్గర నుంచి వచ్చిన తర్వాత కాసేపే రెస్ట్, ఎమ్మటెమ్మటనే పొద్దుగుతుంది కదా, పగలంతా తక్కువ కదండి. ఆ విధంగా అయితే మళ్ళీ ఇంక సాయంత్రం పూట పనులు అయితే ఇంకా అంట్లు బట్టలు కసువు ఇవన్నీ అయితే చేసేసుకుంటున్నాను. మా నాన్నను మా నాయనమ్మ అయితే ఇంకా చేనుకి వెళ్ళారు కదా కలుపు తీయడానికి. ఇంకా అటైతే బయట పిల్లలు ఏందో ఏడుస్తున్నట్టుంటే అటు వెళ్ళి చూశాను, కానీ ఏడుస్తుంది మా పిల్లలు కాదు, పిల్లలు ఇంకా ఇటుపక్కే ఆడుకుంటూ ఉన్నారు. నాన్న ఆటో ఉండేలేక ఇంకా ఆటోలో ఆడుకుంటూ ఉన్నారు. ఈ పండుగ పనులు కూడా దగ్గరకు వచ్చినాయి కదా కదుగోండి. ఇంకా అవి మొత్తం మొన్నటిదాకా కిచెన్ రూమ్లో స్టోర్గా ఉన్నాయి. ఇంకా ఇవి మొత్తం అయితే తీసేసాం, బయట పెట్టాము. ఇంకా మొత్తం అవసరపడ్డాయి తీసేసుకొని ఇంకా అవసరం లేని మొత్తం పడేయాలని చెప్పేసి చేలో మోటార్ తీగలన్నమాట అవి మొత్తం అవి కూడా తీసేసి వేరే చోట పెట్టాలని చెప్పాడు నాన్న. తిరగ చేసుకొని పెట్టడమేను, ఇంట్లో ఎవరై మోసే వాళ్ళు లేరు. ఇంకా ఖాళీ ఉన్న రూమ్లో పెట్టేస్తానులే అని చెప్పేస్తాడు. ఇంకా ఈ లోపు అయితే ఇంక పనులు మొత్తం చేసేసుకొని నేనైతే ఇంకా కాయలు తీసుకొచ్చాడు మా నాన్న అయితే ఇంకా అడ్డు రోడ్డు వెళ్ళి ఇంకా కాయలు మొత్తం అయితే ఒక బేషన్లో వేసేసుకొని శుభ్రం కడిగేసుకొని తినొచ్చు అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా మినపప్పు కూడా నానబెట్టేసుకోమ్మా, ఇంక సాయంత్రం ఆవిరి కుడుం చేసుకుందాం అని చెప్పేసి లేక అప్పటికప్పుడు నానబెట్టేసుకొని చేసుకుందాంలే. ఇంక ఈ మినపగుండ్లు అయితే ఇంకెమ్మటనే నానిపోయి పులుపుకొస్తున్నాయని చెప్పేసి మినపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా అవైతే ఒక గంటలో నానుతాయి కదా, ఇంకా నానిన తర్వాత ఇంకా ఆవిరి కుడుం అనేది చేసేసుకుంటాను. ఇంక ఇవి ఆవిరి కుడుం చేసింది మీకు ఎప్పుడు నేను చూపించిందే కదండి, ఇంకా నా స్టైల్లో కొత్తగా చేసేది ఏముందని చెప్పేసి ఈ ఆవిరి కుడుం చేసేది అయితే చూపించలేదు. ఇంకా అవైతే బాగా నానబెట్టేసిన తర్వాత ఇంకా ఆవిరి కుడుం చేసేసుకొని పిల్లలు అయితే ఇంక సాయంత్రం వచ్చేలేకే వాళ్ళకు కూడా ఇంకేదో ఒకటి చేసేసుకోవాలి. ఇంకా ఈ టైంలో ఇంకా అమ్మకు కూడా బాగలేదు కదా, అమ్మ బిళ్ళలు వాడుకుంటుంది, నేను ప్రెగ్నెన్సీ అయ్యి నేను వాడుకుంటున్నాను కదా, ఇంకిద్దరం ఇంకా అలా ఆవిరి కుడుం చేసుకోవాలని చెప్పి చేసాను. ఇంకా సాయంత్రం పూట అంట్లు కూడా తోమేసుకుంటున్నాను. అంట్లు కూడా కడిగేసి ఇంకా అదిగోండి మన ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చాను. ఇంకా అక్కడికి పొద్దుటీడు మాటీడు వెళ్ళి ఇంకా అక్కడ కూడా కసువు అవి చేసుకుంటూ ఉంటున్నాను. వెళ్ళొచ్చిన తర్వాత కాడి నుంచి ఇంక ఇక్కడ ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి కదా, సాయంత్రం ఇంకా ఏదో ఒకటి కర్రీ చేసేసుకుంటూ ఉండొచ్చు. పిల్లలు కూడా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా బావకు కూడా ఇంతకు ముందుగా నేనండి ఫోన్ చేసింది, ఏం చేస్తున్నారు బావ ఏంటంటే ఇంకా రాజీ పని చేస్తూ ఉన్నాము, ఒక గంటలో పని దిగాలి అని చెప్పాడు. పని అయితే పర్లేదు రాజీ బాగానే ఉందంటే, సరే బావా జాగ్రత్తగా చేసుకోండి, మరి ఎప్పుడు వస్తారు ఏంటంటే పండగ అయితే ఇంకా 15 రోజులు ఉంది కదా రాజీ, ఇంక వస్తాంలే ఇంకా అని చెప్పేశారు. పండగ ఒక 5 రోజులు ఉందనంగా వస్తే అమ్మ కూడా పండగ పనులు అవి చేసేసుకోవాలి కదా అని చెప్పాడు. ఇంకొచ్చిన కాడి నుంచి అయితే ఇంకా పిల్లలకి బట్టలు షాపింగ్ అని ఇంకా అవి ఇవి ఉంటా ఉంటాయి కదా, ఇంకా మొత్తం అయితే చేసేసుకోవాలి. సరేనా, కిలోపు అయితే మినపప్పు కూడా బాగా నాని నేనైతే మిక్సీ పట్టేసుకొని ఆవిరి కూడా అయితే చేసుకోబోతున్నాను.
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.